కార్యకర్తల అభిప్రాయాల మేరకు పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంలో రెబల్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నానని పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అన్నారు.
ఎలక్షన్ అలాగే మనం గెలుపొందవచ్చు. కనుక దయచేసి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం కూడా మీకు ఇప్పుడు కాకపోయినా మీకు ఛాన్స్ ఇచ్చినప్పుడు
అభ్యర్థిత్వాన్ని, ఆమె యొక్క నాయకత్వాన్ని నమ్మేటువంటి గ్రామ గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరు చాలా మంది ఉన్నటువంటి పరిస్థితి. ఇదే మనకు చక్కటి అవకాశం. కాబట్టి మన సర్పంచ్ ఎలక్షన్లో రేపు ఎలక్షన్ అయితే ఈ రోజు ఎలాగ సింబల్ కేటాయిస్తే మనం ఏ విధంగా అయితే ముందుకు తీసుకువెళ్ళగలుగుతామో ఈ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గిడ్డి ఈశ్వరి గారికి సింబల్ కేటాయించేటువంటి పరిస్థితి. అదృష్టం ఉండి ఇంకా.
కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
సింగర్ బాబా మాజీ ఎంపీటీసీ సన్యాసి.
సింగర్బ మాజీ ఎంపీటీసీ సన్యాసయ్య గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జీమాలు మండలానికి సంబంధించిన మన భాస్కర్ గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. కుమార్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. భీమన్న గారు, రామ్ గారు, అదే లక్ష్మణరావు గారు.
భూషణ్ గారు.
వెరిఫికేషన్ కానీ, సభ్యత్వాలు కానీ, ఇలా ఏ కార్యక్రమం పార్టీ ఇచ్చినా మన యొక్క పరిస్థితులను బట్టి చాలా సుదూరమైన ప్రాంతాలైనా, సిగ్నల్స్ లేకపోయినా ఇక్కడున్న ప్రతి ఒక్క అన్నదమ్ముడు, అక్క చెల్లెళ్ళు, ఇది మనది, మనకు సాఫ్ట్వేర్ మేము చదువుకోలేదు, ఇంజనీరింగ్ పట్టాలు తెచ్చుకోలేదు, అయినా సెల్ ఫోన్ తీసుకొని ఆ బాట్ అంటే ఎలా ఉంటుంది, ఆ బాట్లో ఎలా ఎక్కించాలి, సాంకేతికంగా శాస్త్రీయంగా ఎలా నేర్చుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులంతా నిజంగా మీరు చేసినటువంటి సేవ, మీరు ఇచ్చినటువంటి సహకారం ఇది నా జన్మలో నేను ఒక మర్చిపోయేటటువంటి పరిస్థితి లేదు. మరి దీనికి నేను ఎలా రుణం తీర్చుకోవాలి? తెలుగుదేశం పార్టీ మన రుణం వాళ్ళు ఎలాగో తీర్చుకోలేరు, కానీ వాళ్ళు చెప్పినటువంటి పనిని నన్ను గౌరవించి ఒక ఇన్ఛార్జ్ నాకు ఇచ్చినప్పుడు నా మాటని మీరు తూచా తప్పకుండా పాటించి ఈరోజు అగ్రస్థానంలో మన పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గెలవబోతుందన్న స్థాయికి తీసుకెళ్ళామే. వాళ్ళు ఇప్పుడు తాగినటువంటి టీ కప్ అయినా సరే మళ్ళీ జాగ్రత్తగా పెడతాం, ఏమో తర్వాత ఏదైనా మళ్ళీ నీళ్ళతో కడిగేస్తే పని ఉంటుందేమోనని. కానీ ఈరోజు అంతకన్నా ఘోరంగా యూజ్ అండ్ త్రో లాగా వాడుకో వదులుకోలేక ఎండనక వాననక కొండనక కోననక తిప్పి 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 మనల్ని రాచి రంపాన పెట్టి హింస పెట్టి మన శ్రమని, మన కష్టాన్ని, మన సమయాన్ని, మన వయసుని, మన సొమ్ముని అన్నింటినీ కూడా దారపోసుకునేటట్టు చేసి ఈరోజు మీరు అక్కర్లేదు, మీతో పని లేదని చెప్పి ఈరోజు నిర్దాక్షిణ్యంగా వదిలేస్తే మనల్ని ఏడిపించాలని వాళ్ళు అనుకుంటున్నారేమో. మనం ఏడ్చే రకం కాదు, ఏడిపించే రకం, ఏడిపించే రకం. ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. రేపటి నుంచి వాళ్ళ గుండెల్లో రైలు పరిగెట్టేలాగా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరుగులు పెట్టాం, గ్రామ గ్రామానికి వెళ్ళాం, ఇంటింటికి వెళ్ళాం. ఎంతమంది ఓటర్లు ఉన్నారో మనకు తెలుసు, ఎవరు ఓటేస్తారో మనకు తెలుసు, ఎవరు దేనికేస్తారో ఇప్పుడు అలా స్కానింగ్ చేసినట్టు చెప్పేటటువంటి సత్తా ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా సాధనతో అనుభవంతో సాధించాం. ఈ ఐదు సంవత్సరాలు పడ్డ కష్టం ఇంకొక నెల రోజులు పడదాం. ఈ నెల రోజుల్లో మన సత్తా ఏదో చూపిద్దాం. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో అల్లాటప్పగా ఇది మా గిరిజన ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరి కోరిక మేరకే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఈరోజు ఇండిపెండెంట్ అంటే నిజమే, అది సర్పంచ్గా లేదంటే ఎంపీటీసీగా జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు కూడా ఇండిపెండెంట్ అంటే భయమే. కానీ ఈరోజు ఒక దన్ను ఉంది మనకి, ఒక కసి ఉంది, ఒక ఆశ ఉంది. మనమందరూ కష్టపడేటటువంటి తత్వం మనలో ఉంది. నాకు నమ్మకం ఉంది మనమంతా గెలుస్తామని, గెలిచి తీరుతామని. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. జీకే వీధికి చిన్న మెసేజ్ పెడితే వందల వేల మంది ఈరోజు ఇంత సంక్షోభంలో కూడా వస్తున్నారని అంటే ఆ కసి మనలో ఉంది కనుకనే గెలిచి తీరుతామని చెప్పి నాకు ఒక ధైర్యం ఉంది. నేను చెప్తున్నాను, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత కూడా ఇప్పుడు ఎలాగైతే అధికార పార్టీ ఉన్నప్పటికీ ప్రతిపక్షంగా మనం ఎన్ని పనులు చేయించుకున్నామో, ఒక కలెక్టర్తో కానీ, ఒక ఎస్పీతో కానీ, ఒక పోలీసులతో కానీ, ధర్నాలు కానీ, దీక్షలు కానీ ఎన్నో సక్సెస్ఫుల్ కార్యక్రమాలు మనం సాధించాం. అందుకనే ఈరోజు ప్రజలు మనల్ని కోరుకుంటున్నారు. అలాగే ఎలక్షన్ తర్వాత కూడా మనం భయపడిపోవాల్సిన అవసరం లేదు.